అమ్మా, డ్రింక్ తాగాలనంటే అన్నయ్యకి చెప్పానమ్మా, మూడు డ్రింకులు తెచ్చాడు. ఈ మూడిట్లో ఏది తాగుతావు నువ్వు? నువ్వేది తాగుదామంటే అది తాగుదాం.
ఉన్న దగ్గులు జలుబులు అన్నీ సాలక మళ్ళీ డ్రింకులు తాగాల? నువ్వు తాగు. వేస్ట్ పంపిస్తా.
తాగామా, ఎన్ని రోజులైంది మనం తాగి. ఇగో ఈ ఫిజ్ తాగు, బాగుంటుంది.
ఫిజ్లే బొజులే తిక్కులే ఏమి లేవు. వెళ్ళు.
మా పూతరేకులు కావాలి, తినాలని ఉంది.
ఉన్న జలుబులు దగ్గులకి ఇంకా పంచదార తినాలి.
పూతరేకులు, మళ్ళీ ఆ పాల తడికలు.
ఇంకా? ఇంకా తడకలే వద్దా?
తినాలనిపిస్తుంది నోటికి ఏంటో. నాకే విచిత్రంగా అనిపిస్తుంది నిజంగా.
తడికలు
చెయ్యొచ్చుగా నాకు.
చేస్తా.
అన్నయ్యకి ఫోన్ చేయి, పూతరేకులు తెమ్మని.
పూతరేకులు తింటే ఇంకా అటు నుంచి అట్టే ఎక్కుతాడు ట్రైన్, వసాల ట్రైన్.
ఫోన్ ఇట్టి అన్నయ్య చేద్దాం.
A few moments later.
అన్నయ్య, అమ్మకు పూతరేకులు కావాలంట.
పూతరేకులు లేవు, పాతరేకులు లేవు.
అది వచ్చి
బోటి పప్పులోకి ఎంత బాగుంటుందో తెలుసా?
నువ్వు తిను మరి అన్నా, ఆ పర్లేదు అమ్మకి.
నేను తిన్నాను, నేను ఆల్రెడీ నాకు బోటి గోంగూర కర్రీ ఉంది, అది నీకే, నీ వేస్ట్ ముఖానికి. నువ్వు ఎప్పుడు తినవుగా. నీకు నిద్రపోయేటప్పుడు నిద్రలో కలిపి పెడతా ఈరోజు.
చా.
గరాటా పెట్టి గొంతుకి ఆ గరాటాలోంచి పోసేస్తా. ఏంటి సార్ నేను డల్గా ఉన్నావు?
ఏం లేదమ్మా, విజయవాడలో వాళ్ళు గుర్తొస్తున్నారు.
ఎవర్రా వాళ్ళు?
ఏ home theatre, TV, fridge.
ఆ, ఆ,
Home theatre ఏమో నా తమ్ముడు, ఫ్రిడ్జ్ ఏమో నా, టీవీ ఏమో నా చెల్లి,
ఆ, ఆ.
ఏసీ ఏమో
పట్టు, సిరప్ పోస్తా పట్టు.
తండ్రా? ఆ.
ఒక టీ షర్ట్.
ఎగసకాలు వేసిన అనుకో, నా దగ్గర నరికేస్తా. ఫోన్ ఫోన్.
ఫోన్ ఇస్తాను కానీ మరి టీ షర్ట్.
తీసుకోలేవు ఎక్కడెక్కడికయ్యా లేచి.
తీసుకోలేనమ్మా.
కదలలేక సత్తనావు పంది పిల్లలకు.
కాళ్ళు పడుతుంది.
ఏం రోగం? ఇక ఫ్రీగా ఉండే కాడ వేసుకునేది ఎందుకు? ఫ్రీగా పడుకో ఇంకట.
మూడింటికి ఇక్కడ ఎక్కడ బిర్యానీ ఉందంట, తినేసి వద్దాం వెళ్ళి.
ఇంకా అది కడుపా కడ సెరువా? ఎప్పుడు బిర్యానీలు బిర్యానీలు బిర్యానీలే రెండో పని.
నేను మూడింటికి లేపుతా నిన్ను.
ఆరింటికి లేపు.
వానలో తినాలంట, బాగుంటుందంట. ఆకలి అవుతుందమ్మా.
తినొచ్చు అన్నం.
నాకు ఆ కూర వద్దామా, నిన్న కూడా ఏం తినలేదు నేను.
ఎందుకు తిన్నా? రాత్రి బిర్యానీ తిన్నావు కాడ.
బిర్యానీ తింటే మళ్ళీ పొద్దున్నే ఆకలి అయ్యిదా?
తిను అన్నం వేసి.
నాకు ఆ కూర వద్దు. ఇవాళ కూడా ఉపవాసం చేసినట్టున్నావు నాతో.
ఏమో కూరక తింటావుగా బాగానే, బర్రలాక బాగానే తినేవాడివేగా.
నాకు నాకు వద్దమ్మా, స్మెల్ పడదు నాకు.
కచ్చిపాడు కట్టుకొని ముక్కులకి తినన్నం. ఏంటిదిరా పడింది?
బ్యాగ్ అమ్మా.
కోతులు వచ్చినాయి అని చూడు, ఎత్తకపోతాయి.
అదేం చేసుకుంటుంది?
అదేం చేసుకునేది? కోతికి ఎందుకు లేవదు? కోతికి అన్నీ మనకులాగే ఉంటాయి అన్నీ. కాకపోతే అది తోకుండా మన తోకలేదు.
అయినా దాని నోరు చిన్నది ఉంటుంది, ఎలాగ పట్టుకుంటుంది?
చిన్నదా? చేతులతో లాక్కొని పోదా?
పట్టుకుపోయినా అదేం చేస్తుందిలే.
నీ నోరు కూడా చిన్నదే, బావుడు కప్పంత ఉంటుంది నోరు తెరిస్తే.
ఇప్పుడు అట్టు ముఖాన్ని వేసి కొట్టింది ఇందాక.
ఎందుకు కొట్టావా? సారీ చెప్పు బాబాయ్కి.
అమ్మా కూర ఏం చేయాలి?
దామ్మా.
ఆమెకేమో సపోర్టు.
కూర ఏం చెయ్యాలా? లంచ్ టైం అయింది తెలుసా?
ఏం కూర వండాలా, ఏం కూర వండాలా అని నాలుగైదు సార్లు తిరుగుతుంది అటు ఇటు.
ఏమి లేవా కూరగాయలు? దొండకాయలు తెచ్చాక బంగాళదుంపలు ఉన్నాయిగా.
దొండకాయలు సిరి తిందంట.
నేను తిన్న బంగాళదుంప నాకు నచ్చదు.
అటుబా.
కూడా ఉన్నాయి అకౌంట్లో. బుక్ చేసి సిగ్గి ఉందిగా నీకేడా?
నువ్వు తిన, నువ్వు చేయొచ్చుగా,
ఎవరు?
నువ్వు చేయొచ్చుగా.
నా కాడ ఉన్నాయి కట్టలు మూలుగుతుంది ఆడ. నా కాడ రూపాయి లాగా నేను నడకనుగుతున్నాడు.
కేఎఫ్సి తినాలందామా?
నాకు ఆ బొక్కలు కట్టేలేక సరిపోతుంది ఆడ.
మా కేఎఫ్సి అమ్మా.
కేసీ కావాలన్నాడు, బుక్ చేసుకొని తెచ్చుకొని తిను. ఎవడొద్దండు.
నువ్వు తినవా?
పెట్టి ఎందుకు తిన్నావు? తెస్తే బంగాళ.
అలాగే నువ్వు కూడా తెప్పించవచ్చు కానీ నేను తింటా, నీ పేరు చెప్పుకుని.
నా కారుంటే డబ్బులు ఇప్పుడు దాకనా అవి లేకనేగా.
ఏం తాగుతున్నా?
మజ్జిగ.
పొద్దున్నుండి అన్నం తినడంటే ఇంత కూడా దిగులు లేకుండా మజ్జిగలు తాగుతున్నావా? మజ్జిగ ఏంటి అలా వెరైటీగా తాగుతున్నా?
ఏందయ్యా నువ్వు అన్నం తినకపోతే నాకెందుకు దిగులు? తొక్కలో మీటింగు. ఆకలినోడు తింటాడు, ఆకలి లేనివాడు మేలకుండా ఉంటాడు. నీకు అన్నం తినలేదనేమో సంటి పిల్లకాడు సంకలేసుకొని తినిపిస్తానికి
ఒకసారి ట్రై చేద్దామమ్మా, ఎత్తుకోమా నన్ను.
చచ్చిపోతానేమో దెబ్బతో. ఇప్పుడే కొయ్య మొర్ర అంటున్నా.
ఎత్తుకోవచ్చు కదమ్మా నన్ను.
నాకు అంత ఆనందం లేదులే, బాయ్.
కూల్ కేక్ తినాలంది.
ఆ?
ఈ టైంలో కూల్ కేక్ అయ్యా తినాల్సింది.
డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కటమే అస్సాం, అస్సాం అది కూడా. ఏ టూర్లో బోర్లు వెళ్తాను కదా, అస్సాం ఫ్లైటే.
ఎందుకో నోటికి తినాలనిపిస్తుందామా?
ఆ.
నీకు?
నాకొద్దయ్యో. అయ్యా, నువ్వేం పెట్టాను?
అయ్యో.
మా నీ చిన్నప్పుడు విశేషాలు ఉంటే చెప్పు.
నువ్వే ఖాళీగా ఆ కూరలు అన్నం వండు వెళ్ళి.
వండుతాలే.
ఏంటి తిన్నండా?
చెప్పట్లా చట్నీ అని ఇందాకే వేసుకున్నా బన్నీ.
ఎవరు వేసారు?
అనాయిరా.
ఆ పిల్ల కొడుతుంటే నువ్వు చూస్తున్నావంట్రా?
తినే తినేదాన్ని వేసి కొట్టింది ఆ పిల్ల.
ఆ? అనేరా రేయ్, బాబాయిని కొట్టావా?
అసలు ఆ బట్టల కంఫర్ట్ స్మెల్ కూడా రావట్లేదు. మరి ఏం వేస్తున్నావు నువ్వు? నాకు అర్థం కాదు.
వేసేస్తా, కంఫర్ట్ కాదు ఇక్కడ నుంచి.
వేసినా వేస్తావు నా బట్టల మీద నువ్వు.
బాబాయిని కొట్టావా? కొట్టావా?
ఒక కొట్టానని ఆ పిల్ల ఒప్పుకుంటుంది.
ఎందుకు?
వేస్తా ఈసారి వచ్చావంటే.
బాబాయ్ ఏం చేశాడమ్మా?
అసలు చలికి చలి ఆ బన్నీ కూడా ఆరలేదు. ఆ బట్టలుగా స్మెల్, కంఫర్ట్ స్మెల్ కూడా రావట్లేదు.
వెళ్ళు తుక్కోపో ముష్టి వెళ్ళు. నేను ఈలేనయ్యో, నేను లేపలేనయ్యా, ఐరన్ లెగ్గను.
ఇరుక్కుపోయాను.
ఐరన్ లెగ్గను. చిన్న చిన్న ఈయనంట లేపురా. లేపు.
ఏంటమ్మా?
ఈయనంట లేపు, కింద పడిపోతున్నాడు.
ఎందుకు?
ఏమో మరి.
అన్నీ ఏమైంది?
అన్నా. ఇక్కడ లేకుండా గ్రిప్ దొరకట్లేదన్నా.
వస్తాను.
అయ్యో.
నేను లేపలేనయ్యా ఐరన్ లెగ్.
చెయ్యి అమ్మా.
మీ హెల్ప్ హెల్ప్.
కూరగాయలు చెయ్యివే.
ఇదిగోరా. అమ్మో.
వద్దామా?
పొయ్యి మీద పెట్టాక మెంట్లోడా.
మాడిపోయినా వద్దు నాకు.
చెప్పు తీసుకొని కొడతా. వేడి వేడి అన్నప్పుడు వండుతున్నా. గంటలో లెక్క చేయవద్దు. బియ్యం కడిగి పెట్ట ముందు ఏడు కడవాలి.
నాకు వద్దమ్మా, ఇందాక కూడా మాడిపోయింది పెట్టా. కూర వండేలాగే ఉంది అచ్చం.
చిన్నప్పుడు పంది పిల్ల లెక్క.
అప్పుడంటే ఆకలేసేదో తిన్నా కానీ తినబుద్ధి అవట్లా. నీకు అది కూరలు ఉండటం రావట్లా.
వండరాదు నువ్వు? వండి పెట్టింది అంట.
నాకే వస్తే నేను వండుకుంటాను, నీకెందుకు పెడతా? నేను వండుకొని తింటే గ్రేట్.
వండుకో నేను, నాకు పెట్టద్దు నిన్న తొక్కు.
మా ఏమైనా పెట్టవే, ఆకలి అవుతుంది.
విషం కలిపి తేమంటావా లేకపోతే కొంచెం ఈ పోయమంటావా? వేస్ట్ మొహోడు. లేచి పాలు తాగులే.
పాలా?
ఒక్క వీడియోలు మాత్రం తీస్తుంటావు.
పాలు నాకు వద్దు, ఆకలి అవుతుంది.
ఆ?
ఆకలి అవుతుంది.
ఆ, అన్నం తినమంటే తినలేదుగా.
నాకు ఆ పచ్చడి వద్దు.
మరి ఇంకే బంగాళదుంప కూర వేసుకుంది నేను.
అది మంటగా ఉంది.
లేకపోతే మష్రూమ్స్ కర్రీ ఉందిగా.
అది నేను తిన్నగా.
ఆ, తినబాకు, ఊరలు గడ్డి తిండి పడుకో.
నేను పడుపు కదా అడుగుతాను, చెప్పామా?
మరి పడుకోనివా?
అందరిలో పెద్దోడు. చి, అందరిలో అందరిలో చిన్నోడు, పెళ్ళికి పెద్దది ఎవరు?
మంచిది. నీ కూడా తిండిపోతాడే అంటాడు.
కాదు, రాంగ్ ఆన్సర్. ఇంకోటి చెప్పు.
నాకు తెలియదు అయితే.
చెప్పు, ట్రై చేయవే.
మంచిలియా.
నువ్వు ట్రై చేస్తేనే మంచిగా చెప్తా.
నీ మంచిది మంచి చెప్తా.
ఆ, చెప్పు.
నాకు ఆన్సరే తెలియదు, నీకేం చెప్పాను టీ?
చెప్తా అన్నావు నీళ్ళు అయితే. ఏం ఆపాలి?
వీడియో ఆపరా.
ఎందుకే?
చెప్తా.
చెప్పు, ముందు చెప్పు.
చెప్తా అదే.
చెప్పు.
వాటర్ బాటిల్
పెడతాలే, చెప్పు.
ఆపు, చెప్తా.
చెప్పు.
వీడియో ఎలా తీయాలో చెప్తా నేను కామెడీ.